మెగా లోక్ అదాలత్ ద్వారా కేసులకు సత్వర పరిష్కారం లభిస్తుందని Vemulawada junior civil judge Jyotirmayi అన్నారు. జాతీయ న్యాయ సేవ సాధికార సంస్థ ఆదేశాల మేరకు శనివారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో మెగా లోక్ అదాలత్ జరిగింది. అందులో భాగంగా వేములవాడ కోర్టులో మెగా లోక్ అదాలత్ ద్వారా కేసులను పరిష్కరించినట్లు జూనియర్ సివిల్ జడ్జి జ్యోతిర్మయి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజీ ద్వారా పరిష్కారానికి అవకాశం ఉన్న కేసులను ఈ అదాలత్లో పరిష్కరించుకోవాలని సూచించారు. అదాలత్ తీర్పునకు అప్పీలు ఉండదని, అదాలత్లో కేసులను పరిష్కరించుకోవడం రాజీ రాజమార్గమని తెలిపారు.
శుభాభినందనలు తెలియజేస్తూ ఈ రోజటి కార్యక్రమం జాతీయ లోక్ అదాలత్. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. నమస్కారం.
ఎనిమిదో తారీఖు ఈ సమావేశం.
కలిసే ఉంటురా? ఇప్పుడు కేసు తీసేయమంటారా?
రజనీకాంత్ నిలబడు.
బట్ దాని గురించి మీరు ఇక్కడ మాట్లాడచ్చో లేదో తెలియదు. ఇక్కడికి వచ్చి ఒక four ninety eight A D V C victim committed suicide. అంటే ఒక టూ డేస్ నాకు మైండ్ నుంచి పోలేదు అమ్మాయి. వచ్చిన ప్రతిసారి లిటరలీ బెగ్ బెగ్ తీసుకెళ్ళమని చెప్పేసి అడిగేది. ఆడపిల్లలు ఎంత ఉన్నా mentally, physically and financially, educationally స్ట్రాంగ్గా ఉంటే ఎవరి దగ్గర నుండి ఏది ఆశించాల్సిన అవసరం ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇట్లా చనిపోవడం అంత కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అందరూ హ్యాపీగానే ఉంటారు, తర్వాత వాళ్ళ పిల్లలు సఫర్ అవుతారు అల్టిమేట్గా. అది గుర్తుపెట్టుకోండి. బట్ ముఖ్యంగా చదువు, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎప్పుడైతే మనం ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్గా ఉంటామో ఎవరి దగ్గర నుండి ఏది ఆశించాల్సిన అవసరం ఉండదు, ఎవరి దగ్గర ఎవరి మీద డిపెండెంట్గా ఉండాల్సిన అవసరం ఉండదు. అది గుర్తుపెట్టుకొని ఈవెన్ మ్యారేజ్ అయ్యి ఒకవేళ సఫర్ అవుతున్నా బయటకు వచ్చి స్ట్రాంగ్గా మనం లైఫ్ లీడ్ చేసుకోగలము అనే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి థాట్స్ రావు. నేను ఆ అమ్మాయికి చెప్పాను ఆ రోజు, మంచిగా చదువుకోమ్మా, ఎందుకు అతను తీసుకెళ్ళినప్పుడు నువ్వు ఎందుకు ఇంత బెగ్ చేస్తున్నావు అని చాలాసార్లు అమ్మాయికి చెప్పాను. బట్ ఆ అమ్మాయి వినలేదు, రాంగ్ స్టెప్ అయితే తీసుకుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే విక్టిమ్స్ ఆడపిల్లలు వస్తున్నారో అలాంటి పనులు మాత్రం చేయొద్దు. వస్తూనే ఉంటాయి సమస్యలు, మరి చనిపోవడం ఒక్కటే సమస్య కాదు. చదువుకోండి, ఫైనాన్షియల్గా మీకంటూ మీకు ఇండిపెండెన్సీ తెచ్చుకోండి.
ఈ లోక్ అదాలత్ గురించి సార్ వాళ్ళు ఆల్రెడీ అంతా చెప్పారు. మీరు ఎవరైతే రాజీ పడాలని అనుకుంటున్నారో ఈ డే అంతా ఉంటారు కాబట్టి ఈవెన్ మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో కూడా చాలామందికి మేము కౌన్సిలింగ్ ఇస్తున్నా కానీ ఎవరు కలిసి ఉండడానికి సిద్ధపడట్లేదు. ఈ ఒక త్రీ మంత్స్ అబ్జర్వేషన్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఆ త్రీ మంత్స్ అబ్జర్వేషన్ పీరియడ్లో మీరు ఆలోచించుకొని కలిసి ఉండడానికి ప్రయత్నించండి. అంతగా మీ మధ్య టర్మ్స్ కుదరకపోతే ఎట్లా మీ డెసిషనే అల్టిమేట్ అవుతుంది. ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు కాంపౌండబుల్ అఫెన్సెస్లో ఏవైతే మీరు రాజీ చేసుకోవాలనుకుంటున్నారో వాటిని వాటన్నింటిలో రాజీ చేసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళాలి.